నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో బీజేపీ సౌత్లో ఎప్పటి నుంచో పాగా వేయాలనే పథక రచన చేస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు బీజేపీని సౌత్లో బలపరిచేందుకు నరేంద్ర మోదీ, అమిత్ షాలు మాస్టర్ ప్లాన్ వేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఒకవైపు జమిలీ ఎన్నికలంటూ కూడా ప్రచారం జరుగుతున్నటువంటి తరుణంలో బీజేపీ తన రాజకీయ వ్యూహాలను పెద్ద ఎత్తున ఇవాళ సౌత్లో పాగా వేసేందుకు పదును పెడుతున్నట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు దక్షిణాదిన ఆయా రాష్ట్రాల్లో బీజేపీని వ్యవస్థీకృతంగా స్ట్రెంగ్తన్ చేయడానికి కసరత్తు ప్రారంభించింది. అందులో భాగంగానే ఇప్పటికే జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో బీజేపీ పెద్దలు అత్యంత సన్నిహిత సంబంధాలు నిలుపుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్కు రాజకీయంగా మోదీ, అమిత్ షానే కొంత గైడ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ ఇప్పుడు అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి భాగస్వామిగా ఉంటూ ఉన్నారు. సో ఇప్పుడు పవన్ మాటలకు బీజేపీ అధిష్టానం అత్యంత విలువ ఇస్తోంది. మొన్నటి ఏపీ కొంత సార్వత్రిక ఎన్నికల్లో కూడా కూటమిగా ఏర్పడడానికి, అలాగే కూటమి అధికారంలోకి రావడానికి కూడా పవన్ కళ్యాణే కారణమని ఏపీ రాజకీయ వర్గాలతో పాటుగా కూటమిలో ఉన్నటువంటి భావన. అలాంటి పవన్ ఇప్పుడు రాజకీయంగా దక్షిణాదిన మరింత వాడుకోవాలని కూడా బీజేపీ కొంత ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. సో ఈ మధ్యకాలంలో పవన్ సనాతన ధర్మం పేరుతో దేశవ్యాప్తంగా సంచలనంగా మారారు. పవన్ సనాతన ధర్మం ఎజెండా ఎత్తుకోవడానికి వెనుక బీజేపీ ఉందని రాజకీయ విశ్లేషకులందరూ కూడా అంచనా వేస్తున్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా పవన్ తిరుమల లడ్డు అంశం తర్వాత సనాతన ధర్మం అంశాన్ని ప్రస్తావించడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఒక రకంగా చెప్పాలంటే అప్పటి వరకు ఉన్నటువంటి పవన్ ఎజెండా ఒక్కసారిగా మారిపోయింది. బీజేపీ మూల సిద్ధాంతాన్ని పవన్ ఎత్తుకోవడంతో బీజేపీ పవన్ ఒకటే అన్న సందేహం అందరిలో కలుగుతున్నటువంటి పరిస్థితి. అంటే అంతేకాదు, ఏపీ రాజకీయాలకు సంబంధించి ఎప్పటికప్పుడు మోదీ, అమిత్ షా సమాచారాన్ని తీసుకుంటున్నారు. అంతేకాదు, అవసరాన్ని బట్టి పవన్ని పిలిపించుకొని మరీ మాట్లాడుతున్నారు. ఇదే క్రమంలో తాజాగా అమిత్ షా కూడా పవన్తో భేటీ చాలా ఆసక్తికరంగా మారింది. పవన్తో భేటీలో అమిత్ షా ఒక కీలకమైనటువంటి ప్రతిపాదన పెట్టినట్లుగా తెలుస్తోంది. పవన్తో పాటు పవన్ సోదరుడు మాజీ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవిని కూడా రాజకీయాల్లో మరోసారి యాక్టివ్ చేయాలని అనుకుంటున్నట్లుగా కూడా ఆయన చెప్పినట్లుగా తెలుస్తుంది. సో అందులో భాగంగానే పవన్తో అమిత్ షా ఈ విషయాన్ని ప్రస్తావించినట్లుగా కొంత చర్చ జరుగుతోంది. సో ఇప్పుడు ఏపీలో త్వరలో జరగబోయే రాజ్యసభలో ఖాళీలు కూడా ఏర్పడబోతున్నాయి. సో ఇప్పుడు బీజేపీ జనసేన తరఫున చిరంజీవిని రాజ్యసభకు పంపిస్తే ఎలా ఉంటుంది అనే అంశాన్ని కూడా వారిద్దరి మధ్య కూడా ఒక చర్చకు వచ్చినట్లుగా తెలుస్తుంది. అంతేకాదు, చిరంజీవికి కేంద్ర మంత్రి పదవి కట్టబెడితే రాజకీయంగా బీజేపీ జనసేనకు కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటున్నట్టు కూడా కొంత చర్చకు వచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే చిరంజీవికి ఎందుకు ఇవ్వాలనుకుంటుందా అనే దానికి మాత్రం బీజేపీలో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. అంటే ఏపీలో ఎంత లేదన్నా సామాజిక వర్గాల ప్రభావం రాజకీయాల్లో ఉంటుందనేది సుస్పష్టంగా చెప్పాలి. ఇప్పటికే కమ్మ సామాజిక వర్గం టీడీపీకి అండగా నిలబడుతుంది. రెడ్డి సామాజిక వర్గం వైఎస్ఆర్సీపీకి మద్దతుగా ఉంటుంది. ఇక మరో కీలక సామాజిక వర్గమైనటువంటి కాపులను బీజేపీ సపోర్ట్ తీసుకోవాలనుకునే ఒక రాజకీయ ఎజెండా ఎత్తుగడ ఇక్కడ కనిపిస్తుంది. అందులో భాగంగానే బీజేపీ జనసేనతో కలిసి ఏపీలో రాజకీయాల్లో కీ రోల్ ప్లే చేయాలని కూడా కొంత భావిస్తున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతానికి కూటమిగా ఉన్నటువంటి భవిష్యత్తులో ఎలాంటి రాజకీయ పరిస్థితులు వచ్చినా పోటీలో ఉండేలా పక్కా స్కెచ్ గీస్తోంది. అందులో భాగంగానే ఇప్పుడు చిరంజీవి పేరు తెర మీదకి తెస్తోందని కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. సో ఇప్పుడు megastar Chiranjeevi, power star Pawan కళ్యాణ్కు కేవలం ఎన్డీఏ కాకుండా తెలంగాణతో పాటుగా దక్షిణాది కూడా పెద్ద ఎత్తున, అంటే ఈ సౌత్ స్టేట్స్లో కూడా పెద్ద ఎత్తున ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఇది సౌత్ ఇండియాలోనే బీజేపీకి మంచి ఓట్ బ్యాంక్గా మారే అవకాశాలు ఉన్నట్లుగా కూడా బీజేపీ నమ్ముతోంది. ముఖ్యంగా ఇప్పటికే పవన్ను సనాతన ధర్మం పేరుతో దేశ రాజకీయాల్లో కీలకంగా మార్చినటువంటి బీజేపీ తదుపరి చిరంజీవిని కూడా అదే విధంగా రాజకీయంగా వాడుకోవాలనుకునే ఎత్తుగడ కూడా వేస్తున్నట్లుగా తెలుస్తుంది. అసలే జమిలీ ఎన్నికలంటూ దేశవ్యాప్తంగా తెగ ప్రచారం జరుగుతున్నటువంటి ఇట్లాంటి సందర్భంలో ఏ సమయంలో ఎన్నికలు వచ్చినా సంసిద్ధంగా ఉండేలా లక్ష్యంతో బీజేపీ లాంటి వ్యూహాలకి కొంత పదును పెడుతున్నట్లు తెలుస్తుంది. ఎన్నికల సమయంలో ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్, మాజీ కేంద్ర మంత్రిగా చిరంజీవి, ఇప్పుడు మరొకసారి కేంద్ర మంత్రిగా చిరంజీవి అయితే ఇద్దరు కూడా కీలక పదవుల్లో ప్రచారంలో పాల్గొంటే ఖచ్చితంగా పొలిటికల్గా పెద్ద అడ్వాంటేజ్గా మారే అవకాశం ఉంటుందని కూడా బీజేపీ అంచనా వేస్తోంది. అందుకే ఈ మెగా బ్రదర్స్కు బీజేపీ పెద్దలు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నట్టు తెలుస్తుంది. పవన్ చిరంజీవితో దీర్ఘకాలిక ప్రయోజనాలతో భాగంగా కొంత వారిని వాడుకోవాలనేది బీజేపీ ఆలోచన. అందుకే ఇవాళ పవన్తో ఇప్పుడు ఈ విషయం రాయబారం నడుపుతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికి బీజేపీ ప్రపోజల్ను పవన్తో చిరంజీవికి పంపించింది. అయితే చిరంజీవి మాత్రం ప్రస్తుతానికి ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. కానీ జనసేన నేతలు, అభిమానుల నుంచి ఏమాత్రం చిరంజీవిపై తీవ్ర ఒత్తిడి ఉంటుందని కూడా తెలుస్తోంది. గతంలో ప్రజారాజ్యం పార్టీతో వచ్చినటువంటి మంచి అవకాశం కోల్పోయాము, ఈసారి ఎలాగైనా ఏపీ రాజకీయాల్లో పట్టు సాధించాలని కూడా ఫ్యాన్స్ మెగాస్టార్పై ఒత్తిడి తెస్తున్నట్లు కూడా కొంత చర్చ జరుగుతోంది. అంటే మొన్నటి ఎన్నికల్లో జనసేన సూపర్ విక్టరీతో మెగా అభిమానుల ఆలోచనలన్నీ కూడా మారిపోయాయని చెప్పాలి. ఇక నుంచి తమ అభిమాన నాయకుల హవా కొనసాగుతుందనే విశ్వాసాన్ని వారు వ్యక్తం చేస్తున్నారు. సినిమాల్లోనూ కాదు, రాజకీయాల్లో కూడా పవన్, చిరంజీవి హీరోలుగా మిగిలిపోతారని ఆశాభావాన్ని వారు వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో గత అనుభవాల దృష్ట్యా ఇక రాజకీయంగా కూడా కీలకంగా అడుగులు వేయాలని చిరంజీవి అభిమానులందరూ కూడా కోరుకుంటున్నారు. మన శక్తి తెలిసి కాళ్ళ దగ్గరకు అవకాశాలు వస్తున్నప్పుడు చేజార్చుకోవద్దంటూ కూడా చిరంజీవికి కొంత ఫ్యాన్స్ విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి బీజేపీ పెద్దలు పెట్టేటువంటి ప్రతిపాదనను మెగాస్టార్ చిరంజీవి అంగీకరిస్తారా? ఒకవేళ అంగీకరిస్తే కేంద్రం మెగాస్టార్కి ఎలాంటి పదవి ఇవ్వబోతుంది? ఏపీతో పాటుగా దక్షిణాదిన కూడా చిరంజీవికి బీజేపీ ఎలా రాజకీయంగా వాడుకోవాలనుకుంటుందనేది మాత్రం తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద భవిష్యత్తులో ఇద్దరు కూడా ఒక పవర్ సెంటర్స్లా రాజకీయంగా బీజేపీ వాళ్ళిద్దరిని తయారు చేసే అవకాశం కనిపిస్తుంది. సో ఇట్లాంటి నేపథ్యంలో చిరంజీవికి బంపర్ ఆఫర్ ఇవ్వాలని కూడా బీజేపీ ఫిక్స్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. సో మీరు కూడా చిరంజీవికి బంపర్ ఆఫర్ ఇస్తే బీజేపీకి సౌత్లో ఎంత మేర లాభమో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.